స్వీట్ షాప్ స్టైల్లో badusha ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఈరోజు. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలానే మనం చేసుకున్న బాదుషాలు కూడా చాలా జ్యూసీగా లోపల వరకు పాకం అనేది పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికోసం మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్ మైదా వేసుకోవాలి. ఒక కప్ మైదాకి 2 టేబుల్ స్పూన్ల డాల్డాని బాగా హీట్ చేసుకుని మైదాలో వేసుకోవాలి. మైదాలో వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలానే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మైదాని చపాతీ ముద్దలాగా చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. తడిగుడ్డ కప్పి పక్కన పెట్టుకోవాలి, లేదంటే మైదా అనేది ఎండిపోతుంది. ఇప్పుడు పాకం కోసం ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని దాంట్లో 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకుని హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత షుగర్ కరిగేంత వరకు కలుపుకుని ఆ తర్వాత అందులోకి మనకి స్ఫటికం దొరుకుతుంది, అది చిన్న ముక్క వేసుకోవాలండి. ఎందుకంటే పాకం అనేది క్రిస్టలైజేషన్ అవ్వకుండా ఉంటుంది. ఒక తీగ పాకానికి కొంచెం తక్కువగా, జిగురు కంటే కొంచెం ఎక్కువ ఏర్పడిన తర్వాత పాకం దించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం కలుపుకుని పక్కన పెట్టుకున్న మైదా ముద్ద ఉంది కదా, అది తీసుకుని ఇలా చిన్న చిన్న ముద్దల కింద విడదీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మరీ ఒత్తుతూ ప్రెస్ చేయకూడదండి. మరీ ఎక్కువ ఒత్తుతూ ప్రెస్ చేసేసామంటే badusha గుల్లగా రాదనమాట. ఇలా వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఆ ముద్దలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని దాన్ని మీడియం హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీడియం హీట్లో ఉండగానే బాదుషాలన్నీ కూడా ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత badusha అనేది ఇలా పైకి తేలుతుందనమాట. తేలినప్పుడు మనం స్టవ్ అనేది ఆన్ చేసుకుని మీడియం హీట్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం హీట్లో పెట్టుకుని బాదుషాలన్నీ కూడా మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. షుగర్ సిరప్ ఆల్రెడీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 30 సెకండ్స్ పాటు ఉంచామంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఉంచినా పర్లేదు, కానీ మెత్తగా అయిపోతాయి అనమాట బాదుషాలు, క్రిస్పీగా ఉండవు. 30 సెకండ్స్ తర్వాత పాకం నుంచి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీ badusha రెడీ అయిపోతుంది. ఇక్కడ తుంచి చూపిస్తా చూడండి ఎంత జ్యూసీగా ఉందో badusha. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.